కార్తీక్ దీపతో నేను మీ బాధ్యత తీసుకుంటాను అని చెప్తూ ఉంటారు. దానికి దీప ఎలా అంటుంది, మీరు మా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదు, మేము ఏమైపోతే మీకెందుకు బాబు? నా సమస్యలోకి దూరి మీరెందుకు మాటలు పడాలి? మీరు మాటలు పడేదే కాక నన్ను నా బిడ్డను కూడా మాటలు అనిపిస్తున్నారు. నన్ను నా కూతుర్ని వదిలేయండి అని అనటంతో దీప ఒక్కసారిగా కార్తీక్ కోపంతో ఇలా అంటారు, వదిలే ప్రసక్తే లేదు. రౌడీకి నేను దూరంగా ఉండలేను. మీ కుటుంబానికి శ్రేయోభిలాషిగా ఉంటాను అనగానే ఒకసారిగా షాక్ అయిపోతుంది దీప. మీరు నన్ను వద్దు అనుకున్నా సరే మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. గేటు దాటి కాదు, నన్ను దాటి ఎవరొస్తారో మీ దగ్గరికి చూస్తాను అని గట్టిగా కోపంతో మాట్లాడుతూ ఉంటారు. దానికి దీప కన్నీళ్ళు పెట్టుకుంటూ షాక్ అయిపోయి కార్తీక్ వెళ్ళే చూస్తూ ఉంటుంది. మరి కార్తీక్ని ఎప్పుడైనా అర్థం చేసుకుంటుందా దీప? అసలు ఏం జరగబోతుంది అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు తెలిసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.